ఎందుకిలా నా కర్మ కాలిపోయింది అని అనుకుంటారు కదా చాలామంది. ఏ జన్మలో ఏ పాపం చేశానో నాకు ఇలాంటి కర్మ వచ్చి పడింది, ఇలాంటి బాధలు అనుభవించాల్సి వస్తుంది, చెడ్డ పనులు చేసేవాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి అని అనుకుంటాం కదా. మరి కర్మ అంటే ఏంటి అసలు? కర్మ అంటే మనం చేసే పనులు, మంచి పనులా చెడ్డ పనులా, దాని తగ్గట్టు మంచి కర్మ చెడ్డ కర్మ అనేది ఉంటుంది. మనం చేసే పనుల ద్వారా అనుభవించే బాధలు కానీ సంతోషాలు కానీ దాన్నే కర్మ అంటారు. మరి మంచి పనులు చేస్తాము, చేసినప్పుడు మంచి హ్యాపీ లైఫ్ దొరుకుతుంది. మరి తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసి పోయిన జన్మలోనూ అంతకుముందు ఏ జన్మలోనూ చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనము మానసికంగా క్షోభను అనుభవించాల్సి వచ్చినప్పుడు మరి దానికి మోక్షం లేదా? మళ్ళీ జన్మంటూ ఉన్నప్పుడు నేను చాలా మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా శ్రీ మహావిష్ణువు మంచి మార్గాన్ని చూపించాడండి. ఈ మార్గాన్ని అనుసరించడం ద్వారా అందరూ కూడా వాళ్ళు చేసే పాపాలన్నీ కూడా పొడగొట్టుకోగలుగుతారు. మీరే కాకుండా మీ ముందు ఉన్న 7 తరాలు, మీ వెనక 7 తరాల వాళ్ళందరికీ కూడా స్వర్గంలో మంచి మోక్షం లభిస్తుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవితో చెప్పాడండి. కాబట్టి ఆ చిన్న కథని వినండి, అందులో ఉన్న టిప్పు ఫాలో అవ్వండి, మీలో ఉన్న బాధనంతా పారద్రోలుకొని హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. మరి ఆ కథ ఏంటో చూసేద్దామా? సో ఆ చిన్న కథ ఏంటో, మన కర్మని రూపుమాపే కథ ఏంటో విందామా? సో ఒకానొక దండకారణ్యంలో జడుడు అనే ఒక విప్రుడు నివసించేవాడు అనమాట. అతడికి అతని కర్మానుసారంగా చదువు అవ్వలేదు. ఇంకా చదువు రాకపోతే ఇంకా చదువు రావాలని రూల్ లేదు కదండి, అందరికీ చదువు అవ్వదు కదా. కొందరు క్లెవర్స్ ఉంటారు, కొందరు ముద్దులు ఉంటారు, అది వాళ్ళ కర్మానుసారం అంతే, మనం ఏం చేయలేం. ఇంకా ఇతడు ఏం చేసేవాడంటే ఒక వయసు వచ్చిన తర్వాత గుళ్ళల్లో చిన్న చిన్న పూజలు చేసుకుంటూ కాలం గడిపేవాడు. డబ్బులు సరిపోవట్లేదు. ఇంకా అడ్డబొట్టులు పెట్టేవాడు, నిలుబొట్టులు పెట్టేవాడు, ఒకసారి నామం పెట్టేవాడు, ఒకసారి విభూతి పెట్టేవాడు, ఎన్నో పెట్టేవాడు. తీసుకోవద్దనుకున్నా అంటే తీసుకోరా అని దానాలు కూడా తీసుకునేవాడు. ఇంకా ఎన్ని తీసుకున్నా కూడా దానికి సరిపోవట్లేదు. ఇంకా అప్పుడు చెడు సావాసంకి అలవాటు పడ్డాడు. ఈ చెడు సావాసంలో అతడు చేయకూడని పనులన్నీ చేస్తున్నాడు. ఇంకా చెడు సావాసం అంటే ఏముంది, అంతే కదా. ఇంకా వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నాడు, చాలా హ్యాపీగా ఉంటున్నాడు అనుకుంటున్నాడు. ఇంకా దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఇంకా దొంగతనాలతో డబ్బు చాలా సంపాదించుకున్నాడు. ఆయన అత్యాశ కదా, ఈ ఆశ అనేది పోదు. ఇంత ఈజీగా డబ్బులు వస్తూ ఉన్నాయంటే ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనిపిస్తుంది. అందుకని మనిషి తనకు బతకడానికి సరిపడంత డబ్బులు సంపాదిస్తే చాలు, అత్యాశకు పోవద్దు అని కూడా ఈ కథ యొక్క సారాంశం. తను సంపాదించినది దాచిపెట్టుకుంటాడు, తన పిల్లలు కూడా తినే అదృష్టం ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఇంకా మెల్లిమెల్లిగా ఈ దొంగతనాల నుంచి హత్యలకు వెళ్ళిపోయాడు. మనుషులను చంపడము, వాళ్ళని చంపి వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని దోచుకోవడము, ఇలా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా ఎంత ఆశ కదా, ఎంత పాపాన్ని మూటగట్టుకుంటున్నాడు. అతడు వయసులో ఉన్నప్పుడు చేయరాని పనులన్నీ చేశాడు. అది మన నోటితో చెప్పరాని పనులు కూడా చేశాడనమాట. ఒక విప్రుడై ఉండి ఇలాంటి నీచమైన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాడు. ఇంకా కాలం ఆగదు కదా, మనం ఆగినా కూడా కాలమైతే ఆగదు. గడియారం దాని పని చేసుకుంటూ పోతుంది, సంవత్సరాలు గడుచుకుంటూ పోతాయి, ఇంకా మన శరీరం కూడా మారుతూ ఉంటుంది. అట్లాగే విప్రుడు కూడా ముసలివాడవడానికి వచ్చాడు. తన బాడీలో ఓపిక లేదు, ఇంకా ఓపిక నశిస్తుంది. ఇంకా అప్పుడు ఈ దొంగతనాలు చేయడం, హత్యలు చేయడం ఓపిక ఉండదు కదా. ఇంకా అప్పుడు ఏమనుకున్నాడంటే, సరే ఇంకా నేను ఉత్తర దేశానికి వెళ్ళి, అంటే వేరే దేశానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుంటూ అక్కడ వాళ్ళని మోసం చేసుకుంటూ డబ్బులు సంపాదించవచ్చు అని అనుకున్నాడు. అంటే ముసలివాడైనా కూడా కొంచెం ఓపిక ఉంది ఆయనకి. అంటే కొందరు ముసలివాళ్ళకైనా ఓపిక ఉంటుంది కదా, అట్లా ఆయనకు ఓపిక ఉంది. ఆ ఇల్లు వదిలేసి అనుకున్నది తడు ఇంకా ఉత్తర దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ చేస్తున్నాడు అన్యాయంగా అందరినీ మోసం చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తూనే ఉన్నాడు, సంపాదిస్తూనే ఉన్నాడు, సంపాదిస్తూనే ఉన్నాడు. ఇంకా కాలం గడుస్తుంది. ఇంకా అతనికి బాడీలో ఓపిక లేనంతగా శరీరం ముసలివాడైపోయాడు. ఇంకా సరే, ఇంకా ఓపిక లేదు నాకు, ఈ బిజినెస్ చేసే టైం కూడా ఓపిక లేదు, ఇంక అట్లా ఇంటికి వెళ్ళిపోదామనేసి ఇంకా తిరుగు ప్రయాణం పడతాడు. అప్పుడు ఏంటంటే అప్పుడు బస్సులు కార్లు ఇవన్నీ ఉండేవి కాదు కదండి. సో ఒక గుంపు గుంపుగా వెళ్ళేవాళ్ళు అనమాట, నడుచుకుంటూ వెళ్ళాలి, అడవులు దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అలా వాళ్ళ ఊరి వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు ఈయన కూడా వెళ్ళడానికి డబ్బునంతా, సంపాదించిన డబ్బునంతా ఒక బ్యాగ్లో పెట్టుకొని వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే అక్కడ నైట్ కదా, కాలినడకనే వెళ్ళేవాళ్ళు అప్పుడు. సో ఒక అరణ్యంలో పడుకున్నారంట, సేద తీర్చుకున్నారు. ఇంక అందరూ పడుకున్నారు. ఆ రాత్రి ఇతనికి చాలా అలసిపోయాడు కదా ఈ బిజినెస్ చేసి, ఇంకా హార్ట్ అటాక్ లాగా వచ్చింది, గుండెలో నొప్పిలాగా వచ్చేసి పక్కన ఉన్న అతని ఫ్రెండ్ని కూడా లేపడానికి, అంటే వాళ్ళ ఊరు అతన్ని లేపడానికి కూడా ఆయన గొంతు బయటికి రావట్లేదు, చనిపోయాడు. ఇంకా మార్నింగ్ లేవంగానే వాళ్ళ ఊరు వాళ్ళు చూసారు, అయ్యో చనిపోయాడు అని చెప్పారు. ఆయన దగ్గర ఉన్న డబ్బంతా వాళ్ళు దొంగతనం చేసేసుకున్నారు. ఆయన సంపాదించిన డబ్బు ఎవరి కోసం? నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం. కానీ వాళ్ళు అనుభవించారు అది. కానీ వీళ్ళ ఫ్రెండ్స్ అంతా, ఈ ఊరి వాళ్ళందరూ తీసేసుకొని ఆయన అక్కడనే దహనం చేసేసి ఊరు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర ఆ విప్రుడి కొడుకు, ఆ జడుడి కొడుకు ఎదురు చూస్తూ ఉంటాడు. జడుడి కొడుకు యుక్త వయసుకు వచ్చి ఉంటాడు. కానీ అతని తండ్రిలా కాదు, చాలా మంచివాడు, ఆచారాలు పాటిస్తూ ఉంటాడు, పూజలు పునస్కారాలు, మంచి వేదాభ్యాసం చేసి ఉంటాడనమాట. ఇంకా పెద్దలంటే గౌరవము అవన్నీ ఉంటాయన్నమాట. ప్రతిరోజు కూడా అబ్బాయి భగవద్గీతలో ఉన్న 3వ అధ్యాయాన్ని కంపల్సరీ చదువుతాడు. ఆ భగవద్గీతలోని 3వ అధ్యాయం తృతీయ అధ్యాయాన్ని దేవతగా భావిస్తూ ప్రతిరోజు చదవడము, పూజలు చేయడము, ఆ అధ్యాయాన్ని తలుచుకుంటూ ఉండడం చేస్తూ ఉండేవాడు అనమాట. సో అంతలోకి వాళ్ళు ఆ ఊరి వాళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు, మీ నాన్న చనిపోయాడు, ఇలా కాశీకి వెళ్ళే దారిలో మేము ఒక అరణ్యంలో ఆగాము, అక్కడ రాత్రిపూట చనిపోయాడు, మేమే దహన కార్యం చేసేసాము అని చెప్తారు.
అప్పుడు చాలా బాధపడతాడు. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పేసి, సరే ఎలా అయినా మా నాన్న అనాథగా అక్కడ చనిపోయాడు కాబట్టి అక్కడికి వెళ్ళి నేను కర్మకాండం చేసి అక్కడ బ్రాహ్మణులకి దానం చేసి మా నాన్నకు మోక్షం కలిగిస్తాను అని వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాడు. ఆ ఉండేటప్పటికి అతనికి ఉన్న ఒక మహిమ వల్ల వాళ్ళ నాన్న అక్కడ ప్రేతాత్మ అయి చెట్టు మీద కూర్చొని కనిపిస్తాడనమాట. ఎందుకంటే ఇతను ఇంత మంచి మంచి గ్రంథాలు చదువుతూ ఉంటాడు కాబట్టి అతనికి ఒక దివ్య దృష్టి అనేది ఉంటుందంట. సో దానివల్ల ప్రేతాత్మగా కనిపిస్తాడు వాళ్ళ నాన్న ఆ చెట్టు పైన. అయ్యో అని చెప్పేసి ఇంకా సరే ఇక్కడ దానాలు చేసి కర్మకాండలు చేయడం వల్ల ఆయనకు ఆత్మకి ముక్తి లభిస్తుందేమో అని చెప్పి అనుకొని అలవాట్లో పొరపాటుగా పక్కన కూర్చొని మూడో అధ్యాయం చదువుతాడు, గట్టిగా చదువుతాడు. ఆ మూడో అధ్యాయం అలా గట్టిగా చదవడం ద్వారా అతను వాళ్ళ తండ్రి కూడా వింటాడు కదా. ఆ మూడవ అధ్యాయం అయిపోయే లోపే అతని ఆ ప్రేతాత్మ రూపం వెళ్ళిపోతుంది. స్వర్గం నుంచి మంచి పుష్పక విమానం వచ్చి గంధర్వులు వచ్చి అతన్ని స్వర్గాన్ని తీసుకుపోవడానికి వస్తారు. ఆశ్చర్యం, అసలు కొడుకు ఆశ్చర్యపడతాడు, ఏంటిది ఇంత ఇప్పటిదాకా నేను ప్రేతాత్మ రూపంలో చూసిన మా నాన్న ఇప్పుడు ఇంత మంచి రూపాన్ని ధరించి గంధర్వులు వచ్చి స్వర్గాన్ని తీసుకెళ్తున్నారు, ఏంటి విచిత్రము అని అంటే అప్పుడు ఆ గంధర్వులు చెప్తారు, నువ్వు మూడో అధ్యాయం చదవడం ద్వారా మీ నాన్నకు మోక్షం లభించింది అని అంటారు అనమాట. చాలా సంతోషపడతాడు కొడుకు అప్పుడు. అయితే ఇంకా స్వర్గానికి వెళ్తున్న నాన్నకి అడుగుతాడు, నాన్న నువ్వు ఆ విమానం దాకా వెళ్ళే లోపు నాకు ఏదైనా సందేశం ఇచ్చి వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు తండ్రి అంటాడు, నాయన నేను మంచి అంటే మంచి జన్మ, ఉత్తమ జన్మ నెత్తి కూడా చేయరాని పనులు చేశాను, ఎన్ని పాపాలు చేశానో నాకే తెలియదు. సో దానివల్ల నా పితృదేవతలు సంపాదించుకున్న పుణ్యమంతా అయిపోయింది, ఇప్పుడు వాళ్ళంతా మళ్ళీ నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. సో వాళ్ళందరూ కూడా స్వర్గానికి రావాలి అంటే నువ్వు ఇలాగే విఘ్నం కలగకుండా ఈ మూడో అధ్యాయం చదువుతూ ఉండు. నీవు సంపాదించుకున్న సంపాదన ఈ పుణ్యం ద్వారా నీ పితృదేవతలకి, నీ ముత్తాతలకి, అందరికీ రాబోయే తరానికి కూడా మంచి మోక్షాన్ని లభించి అందరూ కూడా స్వర్గవాసులయ్యి బ్రతుకున్న రోజులు కూడా హ్యాపీగా ఉండేలా చేయి తండ్రి అని చెప్తాడు అనమాట కొడుకుకి. కొడుకు అలాగే అని చెప్పి తండ్రి ఆజ్ఞ శిరసావసింస్తా అని చెప్పేసి ఆ రోజు నుంచి అతను చనిపోయే వరకు కూడా నిర్విఘ్నంగా, అంటే ఒక్క రోజు కూడా బ్రేక్ ఇవ్వకుండా ఎక్కడ వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా మూడవ అధ్యాయాన్ని మాత్రం వదలకుండా చదవడం ద్వారా అతడి మోక్షం లభించింది. అతనికే కాకుండా అతని పితృదేవతలకి, తండ్రికి, తరతరాలకి కూడా, ఎటు ఏడు తరాలు అటు ఏడు తరాలు అందరికీ కూడా ఆ కర్మ అనేది వదిలేసి, చెడు కర్మ అనేది వదిలేసి మంచి కర్మ లభించింది అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనము ఈ కథ అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు మీకు ఇప్పుడు తెలిసినప్పటి నుంచన్నా సరే భగవద్గీతలో ఉన్న కర్మయోగం అనే అధ్యాయాన్ని రోజు ఒక్కసారన్నా చదవడం ద్వారా మీ జన్మలో, మీ జీవితంలో చేసిన పాపాలన్నీ పొడగొట్టుకోవచ్చు అని ఈ కథ ద్వారా విష్ణుమూర్తి శ్రీ లక్ష్మీదేవికి చెప్పడం ద్వారా మనకి తెలిసిందనమాట. ఇంత ఈజీ ఉపాయాన్ని 5 నిమిషాల్లో అయిపోయే ఈ కర్మయోగాన్ని మీరు ప్రతిరోజు చదవడం ద్వారా ఎంత మంచి జీవితాన్ని పొందగలుగుతారు కదా.
మీకు అందరికీ ఈ కథ నచ్చిందని అనుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత చదవండి. అందులో ప్రతి ఒక్క అధ్యాయం రోజు ఒక్క అధ్యాయం అన్న చదివి మీ జన్మని సార్థకం చేసుకోండి. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇంత మంచి అవకాశాన్ని మనం వినియోగించుకుందామా? సో ఇంతవరకు బుక్ లేని వాళ్ళు కూడా don't worry, నేను ఈ వీడియో కింద నా ఛానల్లో నేను 18 చాప్టర్స్, అన్ని చాప్టర్స్ కూడా చదివి పెట్టాను. మీరు అట్లీస్ట్ విన్నా సరే మీకు పుణ్యం వస్తుందండి. రోజు ఒక అధ్యాయం వినండి, ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క మహిమ ఉంది. సో ఈ ఛానల్కి ఈ వీడియో కింద నేను 3rd chapter లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు అది క్లిక్ చేస్తే మీరు 3rd chapter వినడానికి అవకాశం ఉంటుంది. సో మన జీవితంలో ఉన్న చెడ్డ కర్మని పారద్రోలి ఇంత మంచి అవకాశాన్ని వదులుకోవద్దు కదా. సో ప్రతిరోజు మనం ఈ రోజు నుంచి 3వ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదవడానికి ప్రయత్నిద్దాం. జై శ్రీకృష్ణ.